2024 ఎన్నికల్లో వైసీపీలో సీఎం అభ్యర్థి ఎవరన్నది ఆ పార్టీ నేతల్లోనే చర్చ జరుగుతుందని, రాష్ట్రంలో ఏమి జరిగినా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడటమేమిటని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు ఆ పార్టీ నాయకులతో కలిసి మాట్లాడుతూ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రతిపక్షాలను విమర్శించడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఏపీలో డ్రగ్స్ వ్యవహారం పెద్ద దుమారాన్నే రేపిందని విమర్శించారు. డ్రగ్స్ వ్యవహారంపై సీఎం ఇంతవరకు ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. డ్రగ్స్ వ్యవహారంలో టీడీపీ నేతలకు ఎలాంటి సంబంధం లేదని అన్నారు. ఈ సందర్భంగా డ్రగ్స్ వద్దు, యువత భవిష్యత్తు ముద్దు అంటూ తెలుగు యువత నేతలు ప్లకార్డులను ప్రదర్శించారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగు యువత పార్లమెంట్ అధ్యక్షులు కృష్ణా యాదవ్, రాష్ట్ర కార్యదర్శి ఆర్పి శ్రీనివాసులు, రాష్ట్ర అధికార ప్రతినిధి తోటా వాసు, నియోజకవర్గ అధ్యక్షులు కరణం సందీప్, రంజిత్ నాయుడు, శ్రీరామ్ బాబీ, లోకేష్ రాయల్, సంతోష్ రాయల్, శ్రీరామ్ బాబీ, గోపి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర యొక్క ముఖ చిత్రాన్ని, పరిపాలనా విధానాన్ని ఏం చేస్తామో, ఏం చేయబోతామో, మేనిఫెస్టో కానీ రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, ఇప్పుడు ఏం చేసాం, జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడం ఎక్కడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకుంటున్నారు మేము భవిష్యత్తులో ఇది చేయబోతామని. నేను ఒక ఛానల్లో కూడా చూసా, ఏం చేయబోతాను ఏంటయ్యా? ఎవరైనా ఒక పార్టీ అధ్యక్షుడు వాళ్ళ పార్టీ విధానాల గురించి చెప్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తానని చెప్తారు. మరి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వార్డు మెంబరా?